బద్ధ పద్మ ఉష్ట్రాసన్.
ఆసనంలో బాగా పట్టున్న వాళ్ళు చేసే అడ్వాన్స్ ఆసనాలు ఇవి, అందరూ చేసేవి కాదు.
दूर उस आकाश की गहराइयों में एक नदी से बह रहे हैं, शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदियोगी।
గట్టిగా చప్పట్లు కొట్టండి.
शाश्वत
Big claps everybody.
प्राण गुंजन घनन घनन उतर मुझ में।
ఆసనాలు అనేది పద్మాసన. వీళ్ళందరూ కూడా సీనియర్ ఆత్మలండి. గత నా మ్యూజిక్ వీడియో వీడియో
శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రండి. శ్వాసని వదిలేస్తూ కుడివైపు బెండ్ చేయండి. శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రావాలి. ఇంకొకసారి చేద్దామంటే స్లోగా ముందుకి వంచాలి,
తలని ముందుకు వంచి గెడ్డం వక్షస్థలానికి తాకాలి, ఛాతీకి తాకాలి.
బెండ్ చేయాలి. శ్వాస వదిలేస్తూ నెక్ని ముందుకు వంచి ఛాతీకి టచ్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. రిలాక్స్ అండి. శ్వాస వదిలేస్తూ ఎడం వైపుకి బెండ్ చేయండి. శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రండి. This is the side bending.
ఇప్పుడు నెక్ రొటేషన్ చేద్దామండి. ఛాతీకి టచ్ అవ్వాలి. ఇప్పుడు క్లాక్ వైజ్ రొటేషన్. శ్వాస తీసుకుంటూ తలని చెవులు భుజాలకి తాకే దిశ. ఇప్పుడు అపసవ్య దిశ, యాంటీ క్లాక్. సున్నితంగా ఉంటాయి నరాలు. ఇంకొకసారి చేద్దాం. Clockwise rotation, anti clockwise rotation. శ్వాస వదిలేస్తూ కిందకి ఇలా అనుసంధానం చేస్తూ చేయాలండి. మరొక్కసారి నిండుగా శ్వాస ఏదైనా సరే బూడిదలో పోసిన పన్నీరు నెమ్మదిగా డౌన్ చేయండి. రిలాక్స్. ఇప్పుడు భుజాల కదలికి సంబంధించి చేద్దాం. చేతు శ్వాస తీసుకుంటూ మోచేతులు పైకి వెళ్ళాలి. శ్వాసను వదిలేస్తూ కిందకి.
త్రీ రౌండ్స్ చేద్దాం. రెడీ. తీసుకుంటూ పైకి, వదిలేస్తూ కిందకి, తీసుకుంటూ పైకి, వదిలేస్తూ కిందకి. ఈసారి రొటేషన్ సమస్థితికి వచ్చేసేయండి. ఇప్పుడు కాలు కొంచెం దూరంగా ఉంచుకోండి. ఇప్పుడు మొండానికి సంబంధించినటువంటి ట్రంక్ ఎక్సర్సైజ్ చేద్దాం. చేతులు ముందుకు చాపండి, భుజానికి సమాంతరంగా. ముందుకి, శ్వాసను విడిచిపెడుతూ ఎడమ వైపుకి శ్వాస తీసుకుంటూ ఏకాగ్రతని పెంచేటువంటి ఆసనం. ఏదన్నా ఒక పాయింట్ చూసుకోండి, అలాగే చూస్తూ ఉండండి. ముందు హ్యాండ్స్ డౌన్ అయిన తర్వాతే కాలుని రిలీజ్ చేయాలండి. ఓకే, ఈసారి కాలు మార్చి చేద్దాం. ఇందాక కుడి కాలు చేసాం, ఇప్పుడు పైకెత్తి చెవులు భుజానికి తాకాలి.
న్యూరోమస్కులర్ కోఆర్డినేషన్కి ఇది బాగా.
Five four three two one. నెమ్మదిగా ముందు చేతులు డౌన్ చేసిన తర్వాత కాలు పొజిషన్కి వచ్చేసేయాలి. రిలాక్స్. అరచేతుల్ని వెనకాల ఉంచండి కంప్లీట్గా. మీ యొక్క బటన్ అర్ధ చక్రాసనం అనవచ్చు. ఓన్లీ అప్పర్ బాడీ మాత్రమే బెండ్ అవ్వాలి. Three two one. నిదానంగా శ్వాస తీసుకుంటూ యథాస్థితికి వచ్చేసేయండి. ఇప్పుడు మనం త్రిపుర ఫ్యాట్ అంతా కూడా రెడ్యూస్ అయిపోతుందండి. Five four three two one. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మధ్యకి బెండ్ అవ్వాలండి. అరచేతి వేళ్ళు ఎక్కడ ఉండాలి? ఎడమ పాదం వెనకాల, మడ వెనకాల. బటర్ఫ్లై వద్దండి, కిందకి ఆంచేలా ప్రయత్నం చేయండి. భద్రాసన శ్రేయస్కరమైన శ్రేష్టమైన ఆసనం ఇది. పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతాయి. ఆడవాళ్ళు మన బాడీ కూడా వజ్రతుల్యం అవుతుంది అనమాట. డైజెస్ట్ సిస్టమ్ చాలా యాక్టివ్గా అవుతుందండి. Five four three two one. అంటే ఒంటిని పోలి ఉంటుంది కాబట్టి దీనికి ఉష్ట్రం అనే పేరు వచ్చింది. చేయండి. చేతులు, మో చేతులు, మీ గడ్డము కానీ నుదురు కానీ ఆంచాలి. అనుకున్న వాళ్ళు కూడా ఈ ఆసనం వేస్తే గనక వెంటనే నిర్ణయం మార్చుకుంటారన్నమాట. డిప్రెషన్ లోంచి బయటకు వచ్చేస్తారు. వచ్చేసేయండి. అలాగే కూర్చోండి వజ్రాసనంలో. ఇప్పుడు మరొక ఆసనం మనం అయిపోతున్నాం, ఉత్తాన మండూకాసన. మోకాలు ఇంకా వైడ్ చేయాలండి. ఒక వెనక్కి తగ్గిన శివ వెనక్కి. Five four three two one. First ఎడమ చేతిని పైకి లేపండి, తొడ మీద పెట్టుకోండి. తర్వాత కుడి చేతిని తీసుకొచ్చి పై మీద పెట్టుకొని దగ్గరికి చేర్చుకోండి మోకాలు. ఓకేనా? ఇప్పుడు వజ్రాసనం నుంచి మనం ఎలా పడితే అలా వచ్చేయకూడదండి. కుడివైపుకి వెన్నుముక స్ట్రైట్గా ఉండాలి. ఒక ఎడమ చేతిని పైకి లేపి ఛాతీకి మోకాలికి మధ్యలోని తీసుకువచ్చి కుడి పాదానికి పక్కన ఆంచాలి. కుడి పాదానికి పక్కన అలాగా ల్యాండ్ చేయాలి. శ్వాస వదిలేస్తూ త్రీ టూ వన్. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ హెడ్ ముందు తీసుకొచ్చి చేయి పైకి లేపి దండాసనంలోకి వచ్చేసేయండి. రిలాక్స్. ఇప్పుడు మరో పక్క కూడా మనం చేయాలి ట్విస్టింగ్. ఈసారి ఎడమ కాలుని ఫోల్డ్ చేద్దాం. ఎడమ పాదాన్ని కుడి మోకాలికి పక్కన ఉంచుదాం. ఎడమ చేతిని వెనకాల సపోర్ట్ తీసుకుందాం. కుడి చేయి పైకి లేపి ఛాతీకి మోకాలికి పక్క నుంచి ఎడమ పాదం పక్కన ఉంచాలి. ట్విస్ట్ చేయాలి. శ్వాసని వదిలేస్తూ వదిలేసి ఉండాలి.
Five, four, three, two, one. ఉండాలండి. డిస్టెన్స్ ఇవ్వండి, దూరం ఉంచాలండి, కొంచెం దూరంగా ఉంచండి. మకరాసన సంస్కృతంలో, తెలుగులో మొసలి, క్రొకడైల్. పడుకుని అలా ముందుకు చాపుకోండి, రెండు కాళ్ళు కలపండి, నేల మీద ఉంచుకునే ప్రయత్నం చేయండి. మో చేతులు పక్కటెముకలకి టచ్ అయి ఉండాలండి. బ్యాక్ పెయిన్ ఉన్న ఆసనానికి వచ్చేసేయాలి. మకరాసనం. పాదాలు ఇప్పుడు విడిపోవాలి, మడమలు లోపలికి రావాలి, వేళ్ళు బయటకు ఉండాలి. వారధి.